నీ కార్యమును సఫలము చెయ్యాలని ఈరోజు నీతో చెప్తున్నాడు. భయపడవలసిన అక్కర్లేదు. నీవు ధైర్యముగా నిలబడితే మీ కార్యములన్నిటి నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. నీ పట్ల కార్యము చేయుటకు నా దేవుడు నీకు సమీపంగా రాబోతూ ఉన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీవు కార్యము సఫలం మగుట నువ్వు చూడబోతూ ఉన్నావు. ఒక్కొక్క కార్యమును నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఒక్కొక్క పరిస్థితిని నా దేవుడు మార్చివేయబోతూ ఉన్నాడు. ఒక్కొక్క పరిస్థితిని మార్చి నీ హృదయమునకు ఆనందమును కలగచేసి నీవు ఆనందకరంగా బ్రతుకున్నట్లుగా నా దేవుడు నీ కుటుంబం పట్ల గొప్ప కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను కూడా కోరుకుంటున్నానండి. నీ వ్యాపారంలో, నీ చేతి పనిలో, నీ ఉద్యోగంలో, నీ ఆత్మ సంబంధంగా, నీ కుటుంబ పరంగా నీవు ఏ కార్యము సఫలము కావాలని కోరుకుంటున్నావో ప్రతి కార్యాలన్నీ నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. ప్రతి కార్యాలన్నీ నా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. మీరు అనుకున్న ప్రతి కార్యములు నా దేవుడు సఫలము చేయునుగాక.